హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. సో రాబోయేటటువంటి 3 నోటిఫికేషన్స్ ఇక్కడ మనకు ఖాళీల వివరాలతో సహా రావడం జరిగింది. ఏదైతే విద్యుత్ సంబంధించినటువంటి ఖాళీలతో పాటు అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగాలతో పాటు పోలీస్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఖాళీలు మొత్తము 3 నోటిఫికేషన్స్ తెలంగాణలో ఖచ్చితంగా వచ్చేటటువంటి నోటిఫికేషన్స్ అండి. ఇక్కడ మనకు ఎస్పెషల్లీ విద్యుత్ సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఖాళీలు కనుక చూసుకున్నట్లయితే టీజీ ఎన్పిడిసిఎల్ సంబంధించినటువంటి అసిస్టెంట్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ సంబంధించినటువంటి 37 పోస్టులు, ఎస్పీడీసీఎల్లో 45 పోస్టులు ఉన్నాయి. టీజీ ట్రాన్స్కోలో 320 పోస్టులు, జెన్కోలో 84 పోస్టులు, మొత్తం టోటల్గా మరి అసిస్టెంట్ ఇంజనీరింగ్ కనుక చూసుకున్నట్లయితే 486 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా అసిస్టెంట్ ఇంజనీరింగ్లో మెకానిక్లో కనుక చూసుకున్నట్లయితే 42 పోస్టులు ఉన్నాయి. అదేవిధంగా టెలికాంలో అసిస్టెంట్ ఇంజనీరింగ్ టెలికాంలో చూసుకున్నట్లయితే 85 పోస్టులు, సివిల్లో కనుక చూసుకున్నట్లయితే 88 పోస్టులు, అదేవిధంగా సబ్ ఇంజనీరింగ్ ఎలక్ట్రానిక్స్ కనుక చూసుకున్నట్లయితే 459 పోస్టులు, అదేవిధంగా సబ్ ఇంజనీరింగ్ మెకానిక్ కనుక చూసుకున్నట్లయితే 30 పోస్టులు ఉన్నాయండి. జూనియర్ లైన్మెన్ కనుక చూసుకున్నట్లయితే దాదాపుగా ఈసారి మాత్రము ఎన్పిడిసిఎల్లో 2096 పోస్టులు, ఎస్పీడీసీఎల్లో 1650 పోస్టులు, మొత్తానికైతే జూనియర్ లైన్మెన్ సంబంధించినటువంటి 3935 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా junior account officer, junior personnel officer కూడా సంబంధించినటువంటి ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ ప్లాంట్ అటెండెంట్ కూడా చూసుకున్నట్లయితే దాదాపుగా ఖాళీలతో చూసుకున్నట్లయితే 5300 ఇక్కడ 68 పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఎన్పిడిసిఎల్ ఓవరాల్గా 2170 ఉంటే ఎస్పీడీసీఎల్లో 2005 పోస్టులు, అదేవిధంగా ట్రాన్స్కోలో కనుక చూసుకున్నట్లయితే 703 పోస్టులు, అదేవిధంగా జెన్కోలో కనుక చూసుకున్నట్లయితే 490 పోస్టులు అయితే ఉండడం జరిగింది. అదేవిధంగా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి డిస్టిక్ వైజ్కి సంబంధించినటువంటి మనము చెప్పుకున్నాం. సో దీనికి సంబంధించినటువంటి దాదాపు కూడా 1390 నుంచి 1400 నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఇక్కడ ఎక్కువ కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక నెక్స్ట్ కనుక చూసుకున్నట్లయితే 14,000 పోలీసు ఉద్యోగాలకు సంబంధించినటువంటి కనుక చూసుకున్నట్లయితే 14 నుంచి 17,000 వరకు కానిస్టేబుల్ ఇతర సిబ్బందులు రిటైర్ అయ్యారనేసి అధికారులు ఇక్కడ నివేదిక ఇవ్వడం జరిగింది. సో వీరిలో దాదాపు కూడా ఇక్కడ 1100 మంది ఎస్ఐ కేటగిరీలో సిఐ ఇతర సిబ్బందిలో ఉంటే మొత్తం గ్రేటర్ పరిధిలో 6000 పోస్టులు ఖాళీలుగా ఉన్నటువంటి సమాచారం అయితే తెలుస్తుంది. ప్రభుత్వ హామీ మేరకు 14,000 పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వము ఆర్థిక శాఖ హోం శాఖకు ఫైల్ పంపింది. సో మొత్తానికైతే ఏదేదైనా సరే మరో 3 నోటిఫికేషన్స్ అయితే తెలంగాణలో ఇక్కడ ఖాళీల వివరాలతో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా 100% నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎస్పెషల్లీ మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఉద్యోగమైనా సరే, విద్యుత్ శాఖ ఉద్యోగమైనా సరే, అదేవిధంగా పోలీస్ శాఖకు సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే ఖచ్చితంగా మనకు 100% ఇయర్లోనే రాబోతున్నాయి. మరో 2-3 నెలల్లో కూడా వచ్చే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువ కనబడేటటువంటి సిచ్యువేషన్స్ అయితే ఇక్కడ కనబడుతున్నాయి. సో ఏది ఏదైనా సరే మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడమే చాలా ఉత్తమం అండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ ఆల్రెడీ మనకు టీజీపీఎస్సి కూడా ఓటీఆర్ సంబంధించినటువంటి అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఒకసారి ఓటీఆర్ సంబంధించినటువంటి చేసుకుంటూ పోతుంటే మళ్ళీ తర్వాత దీనికి సంబంధించినటువంటి యథావిధిగా ముందుకు వెళ్తూనే ఉంటారు. ఎనీహౌ తెలంగాణలో ఖచ్చితంగా ఈసారి మాత్రం ఒక భారీ నోటిఫికేషన్ అయితే చూడబోతున్నారు. దాదాపుగా 40 to 50 మధ్యలో ఉండే అవకాశాలు కూడా ఎక్కువ కనబడుతున్నాయి. మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోవడమే చాలా ఉత్తమమైనటువంటి పని అండి. సో ఇది ఓవరాల్గా మనకు సంబంధించినటువంటి 33 డిస్టిక్లకు సంబంధించినటువంటి వివరాలతో పాటు అటు ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్, ట్రాన్స్కో అయినా సరే, జెన్కో అయినా సరే, సో ఓవరాల్గా మనకు వచ్చేటటువంటి ఖాళీలకు సంబంధించినటువంటి వివరాలు అన్నమాట. సో వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.